చలనచిత్ర పరిశ్రమకి ఎంతో దగ్గరగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన సంస్థ. అక్కడి నుంచి సినిమా చూసి బయటకు వచ్చి డాక్టర్ Akkineni Nageswara Rao గారికి ఫోన్ చేశాను. సార్, మీ సినిమా చూశాను, వాల్మీకి పాత్రలో మీరు మిమ్మల్ని చూసి మేము ఎంతో సంతోషిస్తున్నాం. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత, 40 సంవత్సరాల నుంచి వంశీ సంస్థకి ఎంతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ Akkineni Nageswara Rao గారు. ఎన్నో కార్యక్రమాలకి, ఎన్నో కాదు కళా సంస్థలన్నింటికీ మేనమామ లాంటి వారు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ C Narayana Reddy మాకు సాంస్కృతిక గురువు. ఎన్నో కార్యక్రమాలకి ఆయన నుంచి నేర్చుకున్నాం మేము. ఇవాళ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక మండలిగా ఉన్నటువంటి శ్రీ ఆర్వి రమణమూర్తి గారు ఈ సభను ప్రారంభించడానికి విచ్చేశారు. ఆర్వి రమణమూర్తి గారిని వేదిక సవినయంగా ఆహ్వానిస్తున్నాను. ఎన్నో మ్యూజికల్ హిట్స్ తీసినట్టు ఆర్వి రమణమూర్తి గారు సంగీతం అంటే ప్రాణం పెడతారు. ఎంతోమంది లతా మంగేష్కర్ లాంటి వారందరినీ కూడా మన నగరాన్ని తీసుకొచ్చి మనందరికీ కూడా ఎంతో ఆనందం కలిగిస్తున్న ఆర్వి రమణమూర్తి గారిని స్వాగతం పలుకుతున్నాను. ఆర్వి రమణమూర్తి గారు ఇవాళ అవార్డు గ్రహించబోతున్నటువంటి, స్వీకరించబోతున్నటువంటి శ్రీరామరాజ్యం చిత్ర నిర్మాత, ఆయనకి ఎందుకు ఇలా కలిగిందో ఈ చిత్రం తీయాలని తెలియదు, కానీ మనందరికీ కూడా ఎంతో దానికి ఆయన యలమంచిలి సాయిబాబా గారు ఈ చిత్రానికి అంటే నిర్మాతకి, నిజానికి ఈ చిత్రానికి సంగీతం దర్శకత్వం వహించిన అంటే సంక్షిప్తంగా మీకు వంశీ సంస్థని డాక్టర్ Akkineni Nageswara Rao గారిని డాక్టర్ C Narayana Reddy గారు సత్కరిస్తున్నారు. అక్కినేని నాగేశ్వరరావు సత్కరిస్తారు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ C Narayana Reddy గారిని డాక్టర్ Akkineni Nageswara Rao సత్కరిస్తారు. నేటి ముఖ్య అతిథి డాక్టర్ Akkineni Nageswara Rao సత్కరిస్తారు. సభా ప్రారంభకులు ఆర్వి రమణమూర్తి గారిని సత్కరిస్తారు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆర్వి రమణమూర్తి గారిని. జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారిని పద్మవిభూషణ్ అక్కినేని నాగేశ్వరరావు గారు సత్కరిస్తారు. అలాగే కమిటీ చైర్మన్ శ్రీ రాజా గారిని సత్కరిస్తారు.
Committee chairman Shri Raja గారు రాజ వైద్య విద్వాన్ బద్రీనారాయణ గారిని సత్కరిస్తారు. బద్రీనారాయణ గారు ముగిసినాయి. ఇప్పుడు సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా డాక్టర్ కె.
సభా సరస్వతికి నమస్కారం. ఈనాటి ఈ సదస్సు శుభారంభకులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక మండలి అధ్యక్షులు శ్రీ ఆర్వి రమణమూర్తి గారు.
ఇప్పుడు శాల్వాతో డాక్టర్ కెవి రమణ గారు, అవార్డుతో Dr C Narayana Reddy గారు, వీణతో Dr. Akkineni Nageswara Rao గారు, ప్రశంసా పత్రంతో ఆర్వి రమణమూర్తి గారు శ్రీ సాయిబాబా గారిని సత్కరిస్తారు. పుష్పమాలతో శ్రీ రాజా గారు సన్మానం చేశారు. ఇప్పుడు టర్బన్ అలంకరించవలసిందిగా శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారిని కోరుతున్నాను. శాలువాతో డాక్టర్ కెవి రమణ గారు సత్కరిస్తారు. అవార్డును బహూకరించవలసిందిగా Dr C Narayana Reddy గారిని కోరుతున్నాను. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ Dr C Narayana Reddy గారు అవార్డుతో సత్కరిస్తారు. ఇప్పుడు వీణను బహూకరించవలసిన నాగేశ్వరరావు గారిని కోరుతున్నాను. వీణ బహూకరిస్తున్నారు.
ప్రశంసా పత్రాన్ని అందజేయవలసిందిగా శ్రీ ఆర్వి రమణమూర్తి గారిని కోరుతున్నాను. ప్రశంసా పత్రాన్ని అందజేయవలసిందిగా శ్రీ ఆర్వి రమణమూర్తి గారు.
సార్ కొంచెం కిందకి సార్, ఫ్రేమ్ కొంచెం కిందకి సార్, మీ ఫేస్ కవర్ అయిపోతుంది సార్ కొంచెం. Yes sir, okay okay sir.
Brahmanandam గారు, రాజు గారు, రాము గారు, అనిల్ గారు, సురేష్ గారు, శ్రీ రమణ గారిని కూడా వేదిక మీదకి వచ్చి సత్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. గాయకులు రమణ గారు గీతాంజలి సత్కారం అందుకుంటున్నారు. రమణ. హరిప్రియ. హరిప్రియ. శ్రీ మిత్ర గారిని సత్కారం అందుకోవాల్సిందిగా వాద్య సహకారం అందించిన బ్రహ్మానందం గారు, రాజు గారు కీబోర్డ్, తబలాపై సహకరించిన శ్రీ రాము గారు, శ్రీ యలమంచిలి సాయిబాబా గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తర్వాత కార్యక్రమాన్ని.
అవకాశం నాకు కల్పించినటువంటి బాపు గారికి, రమణ గారికి, నిర్మాత యలమంచిలి సాయిబాబా గారికి నా కృతజ్ఞతలు. ఈ రోజున శ్రీరామరాజు గారికి అందించడం చాలా ఆనందకరం.